Welcome to VS99 News. ఈ నెల ఏడవ తేదీన యూసఫ్ గూడలో ఎల్ఎన్ నగర్ లో సింగోటం రాము అనే వ్యక్తిని హత్య చేశారు సుమారు పదకొండు మంది కలిసి కత్తులతో హత్య చేశారు హత్యపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఈ కేసులో నేడు ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకున్న జీడిమెట్లలోని రామిరెడ్డి నగర్ లో నిందితులు ఉన్నారన్న సమాచారం మేరకు వారిని అదుపులోకి తీసుకున్న హత్యకు ఉపయోగించిన మరణ ఆయుధాలను స్వాధీనం చేసుకున్న ఈ కేసులో ప్రధాన నిందితుడు మణికంఠ రాము వినోద్ మణికంఠ ముగ్గురు గత కొన్నేళ్లుగా స్నేహితులు వీరంతా రామిరెడ్డి నగర్ పరిసర ప్రాంతాల్లో వీరు జువా అనే గేమ్ వాడతారు ఈ గేమ్ ద్వారానే ఒకరికొకరు పరిచయం ఏర్పడింది ఈ గేమ్ ద్వారా ఆ రాము ఆర్థికంగా బలవంతుడు అది చూసి మణికంఠ కూడా జువా గేమ్ స్టార్ట్ చేశాడు రెండు వేల రెండులో రాము మణికంఠకు మధ్య గొడవ జరిగింది మణికంఠను ముతుడు రాడుతో కొట్టి అతనిపై కారెక్కేశాడు ఇక అప్పటి నుండి రాముపై మణికంఠ పగ పెంచుకొని హతమార్చాలని ప్లాన్ చేశాడు హత్యకు సంవత్సరం ముందే గుల్బర్గా వెళ్లి కత్తులు మరణాయుధాలు కొనుగోలు చేశాడు ఈ కేసులో హిమాంబి నజీమ్ అనే ఇద్దరు పాత్ర కూడా ఉంది బి గతంలో పోత్రన్ హౌస్ నడిపింది నసీమతో వినేదికు రిలేషన్ ఉంది ఈ పుట్టారాము అనే హత్యగా ఉంచుకున్నటువంటి వ్యక్తి ఆ వినోద్ అదేవిధంగా ఏ వన్ మణికంఠ అనేటువంటి స్నేహితులు వీళ్ళు గత ఏడెని పది సంవత్సరాల నుంచి కూడా స్నేహితులు వీళ్ళంతా ఒక జువా అని ఒక గేమ్ ఆడతారు అక్కడ ఆ ప్రాంతంలో ఏది జీడిమెట ప్రాంతంలో షాపూర్ ప్రాంతంలో ఆ ఫారెస్ట్లో అక్కడెక్కడో తారీఖు రాత్రి అందాద ఏడు గంటల ప్రాంతం పదకొండు గంటల ప్రాంతంలో మన ఎల్ఎన్ నగర్ అంటే ఇసుగూడ దగ్గర ఉన్నటువంటి ఆ నసీమా వాళ్ళ హౌస్ ఉంటుంది ప్లస్ ఫోర్ హౌసు ఆ హౌస్లో ఆ టెర్రస్ మీద ఉన్నటువంటి పెంట్ హౌస్లో పుట్టారాము అనే వ్యక్తిని దాదాపు పదకొండు మంది కత్తులు ధరించి మారణాయితాలు ధరించి వచ్చి అతన్ని పొడిచి చంపడం జరిగింది ఆ చంపిన దాంట్లో మనం టెబ్లెట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసు నమోదు అనంతరం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మా ఇన్స్పెక్టర్ అయినటువంటి రెడ్డి గారు అదేవిధంగా ఫిలిప్ నగర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు వీరిద్దరు కూడా వాళ్ళ వాళ్ళ టీమ్స్ తీసుకొని ఆ మర్డర్ జరిగిన కాడి నుంచి వాళ్ళు తిరగడం జరిగింది యాక్టివిటీ కోసం ఈరోజు మార్నింగ్ ఉదయం అందాజా ఏడు గంటల ప్రాంతంలో మనకి జీడిమెట్ల దగ్గర దగ్గర రామ్రెడ్డి నగర్ అని ఉంటుంది షాపూర్ ఆ ప్రాంతంలో ఈ మటర్ చేసిన పదకొండు మందిలో ఒక ఆరు మంది అక్కడ ఉన్నారని తెలిసింది పోయి ఆడబడుతుంది అది యాక్చువల్గా మర్డర్ చేయడానికి వాళ్ళ ముందు వాళ్ళ ప్రిపరేషన్ ప్లాన్ ఉన్నది ఏది మణికంఠ అనే అక్యూడు మెయిన్ ఇందులో మణికంఠ అదేవిధంగా వినోద్ అదేవిధంగా ఈ మనకు దొరికిన ఆరు వ్యక్తులు మణికొట్ట వినోద్ ఖైజర్ శివ శివ అదేవిధంగా పున్నా కుమార్ నిఖిల్ ఈ ఆరు మంది అక్కడ మనకు ఉన్నారని ఖచ్చితమైన సమావేశ అక్కడ మనం వాళ్ళని పట్టుకొని ఆ దగ్గర వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఈరోజు వాళ్ళు వాడినటువంటి ఒక మారణ ఒక మూడు మొత్తం ఐదు నైఫ్స్ అంటే రెండు చాకులు రెండు సిగ్గిల్ సెంటర్ కొడవలు లాంటి వాళ్ళ దగ్గర అదేవిధంగా వాహనంతో సహా కారు యాక్సిడెంట్ కారు బ్లాక్ కలర్ కారు దాన్ని మనం ఈరోజు సీజ్ చేసుకొని వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా కోర్టులో ప్రవేశపెడతాను పుట్టారాముని బాగా అతను కూడా రాడ్తో కొట్టి కాలు మన కారుతో అతను ఎగ్గిచ్చి దాదాపు అతను రాము మీద అప్పుడు కేసు నమోదు కావడం జరిగింది ఆ కేసులో భాగంగా అప్పటి నుంచి ఈ అయితే అక్యూడ్ ఉండగో ఏవన్ ఇతని మీద కక్ష పెంచుకుంటూ ఎట్లయిన సంపాదన ఉద్దేశించడో ఇతను గుల్బర్గా పోయి కూడా తన ప్లాన్లో భాగంగా ఒక సంవత్సరం కిందనే ఆ కత్తులన్నీ సేకరించడం జరిగింది దాంతోపాటు దాంతోపాటు ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ హిమాంబీ అని అన్నాం కదా ఎక్కడైతే మర్డర్ జరిగిందో అక్కడికి హిమాంబీ అదేవిధంగా నజీమా బిడ్డ ఆ ఇంట్లో ఆమె గతంలో బ్రోతల్ హౌస్ నడిపింది ఆ హిమాంబీ అనేటమా ఒక ఐదు కేసులు మన బంజారీ కేసులు కూడా కేసులు నమోదు కావడం జరిగింది ఆ హిమాంబి అనేటి ఈ బిడ్డ ఏదైతే ఈ రాము అనేటోడు ఈ చనిపోయినటువంటి వ్యక్తి అదేవిధంగా విధంగా క్యూడు ఆ వినోద్ వినోద్ అనేటదానికి అతనికి ఇందులో ఉన్న ఏటు వినోద్కి ఎవరైతే నసీమ ఉన్నదో అతనితో రిలేషన్లో ఉన్నదో ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఆ రిలేషన్లో భాగంగా వీళ్ళు మాటల మధ్యలో ఇప్పుడు ఏమైనా ఆల్రెడీ తను ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి ఈ మధ్య కూడా అతనికి ఫోన్ చేయడం జరిగింది ఎప్పుడైనా ఇతనితో నా ప్రాణభై ఉంది నేనే చంపేది ఉద్దేశంతో ఏమైనా అనుకున్నాడు ఏటు కూడా అతని లవర్ అయితే రిలేషన్లో ఉందో ఇతను కూడా రాముకి కూడా కొంత ఆలోచన ఉంది అమ్మాయి మీద అందుకని వాళ్ళు వాళ్ళకి కొంత పైసలు కూడా ఆశ చూపించారు ఎవరు ఈ యొక్క ఏ వన్ ఎటు అది ఆ లేడీస్కి చూపించడం వల్ల వాళ్ళు ఆ ప్లాన్ ప్రకారం తమ ప్లాన్లో భాగంగా ఫోన్ చేసి ఆ నజీమా అనేటమా ఇతను ఒంటరిగా ఆ ఇంటికి పిలిపించుకోవడం జరిగింది పిలిపించి అతను సమాచారం ఇచ్చింది వాళ్ళందరూ కూడా ముందు గత రెండు మూడు రోజులు ప్లాన్లో ఉన్నారు కాబట్టి బయట ఎట్లయినా చంపలేము ఇతను ఒంటరిగా ఉన్నప్పుడు చంపాలని తీసినట్టు వీళ్ళందరూ కలిసి ఆ ప్లాన్లో భాగంగా వచ్చి చంపడం జరిగింది అంటే మనకి ఇప్పుడు మొత్తం ఈరోజు ఎనిమిది మంది నిందితులు అరెస్ట్ చేసినాం ఆరుగురు ఏమో చంపిన వాళ్ళు ఈ ఇద్దరైతే ఏదైతే పిలిచి వీళ్ళు అబైట్మెంట్ చేశారు వీళ్ళు ఎనిమిది మంది మనం ఈరోజు అరెస్ట్ చూపించినాం ఇంకా మిగతా ఇంకొక ఐదుగురు ఉన్నారు అంటే ఇప్పటివరకు మనకు అందిన ఇన్వెస్టిగేషన్ పంప ఇంకొక ఐదుగురు ఉన్నారు ఐదుగురు కూడా మేము డీటెయిల్స్ అంటే ముందు అన్ని చెప్పలేము ఎందుకంటే అబ్స్టాండింగ్ ఉంటారు వాళ్ళు ఒక సమాచారం తెలిస్తే వాళ్ళు పారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి తర్వాత మేము చెప్పారు దీంట్లో మణికంఠ ఏమని అతను రౌడీ రౌడీషీటర్ అతని మీద జీట్మెంట్ల పిఎస్లు అతని మీద షీట్ ఉంది అది మనకి ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం